హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర రోటి పచ్చడి చేయబోతున్నాను. అందులో కావాల్సినవి ఎండుమిర్చి, వెల్లుల్లి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం వేరుశనగ ఆయిల్ వేసుకుందాం. వేరుశనగ ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. కొంచెం వేసుకొని ఫస్ట్ ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ అండి మెంతులు. నెక్స్ట్ ఒక స్పూన్ ఆవాలు, అవి కొంచెం వేగుతున్నప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు. ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకుందాం. గోంగూర ఒక పెద్ద కట్ట తీసుకున్నాను నేను. దానికి సరిపడా ఒక 10-15 ఎండుమిర్చి. కొంచెం కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక 15 వరకు వేసుకున్నాను. ఎండుమిర్చి కదా, బాగా ఎక్కువ స్పైసీగా అయిపోద్ది పచ్చడి. ఇలా కొంచెం దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువగా బ్లాక్ వచ్చేదాకా వేయించుకుంటే చేదైపోద్ది. లైట్గా ఇలా వేయించుకొని పక్కకు తీసుకుందాం. లైట్గా వేగినాయి, ఫ్రై అయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకుని కడిగి కొంచెం ఆరబెట్టుకున్నాను వాటర్ పోయే వరకు. గోంగూరని ఇందులో వేసుకుందాం. కొంచెం ముదురాకే తీసుకున్నానండి, పచ్చడికి ముదురాకే బాగుంటుంది. లేతాకైతే జిగురుగా వచ్చేస్తుంది, టేస్ట్ రాదు పచ్చడి. సో ముదురాకే బాగుంటుంది. మీరు కూడా అలాగే ట్రై చేయండి. రెడ్ గోంగూరే బాగుంటుంది, పైగా వైట్ గోంగూర బాగోదు, మళ్ళీ చప్పగా ఉంటుంది, అది టేస్ట్ బాగోదు. రెడ్ గోంగూర అనుకుంటే పుల్లగా ఎక్కువ ఉంటుంది, పచ్చడి కూడా టేస్ట్గా అవుతుంది. దీన్ని ఇలాగే కొంచెం ఫ్రై చేసుకుంటే దగ్గరికి అయిపోద్ది. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే కింద అడుగు అంటుకుంటుంది, మాడిపోతుంది. ఇలా దగ్గరికి అయిపోద్ది అన్నమాట. ఇలా ఫ్రై చేసుకుని బాగా ముద్దలా అయిపోద్ది ఫ్రై చేసుకుంటూ ఉంటే. ఇలా ఆకుని బాగా ఫ్రై చేసుకుంటే పచ్చడి ఒక వారం రోజుల వరకు బయట పెట్టుకున్న, ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా నిల్వ ఉంటుందండి. నీళ్ళు పడకుండా శుభ్రంగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. దగ్గరికి అయిపోయింది.
గోంగూర ఫ్రై అయిపోయిందండి. వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ ఇందులో రోట్లో వేసుకుందామండి. నేను రోట్లో కుక్ చేస్తున్నాను పచ్చడి. ఎప్పుడు మిక్సీలో చేస్తూనే ఉంటాం కదా, రోట్లో అయితే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది, అందుకు రోట్లో చేద్దామని. ఇలా మెత్తగా దంచుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకుందామండి. మామూలు సాల్ట్ కాకుండా ఇది వేసుకుంటేనే బాగుంటుంది పచ్చడిలోకి. నెక్స్ట్ తొక్క తీయకుండా తొక్కతో పాటు ఉన్న వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. ఇలా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలండి. ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న గోంగూరని వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేసుకుని ఇప్పుడు బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకుందాం. ఇలా మెత్తగా అయిపోయిందండి. లాస్ట్లో ఒక ఉల్లిపాయ తీసుకొని ముక్కలు కట్ చేసుకొని వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకుందాం. మరి మెత్తగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగానే ఉండాలి ఉల్లిపాయ. అయిపోయిందండి. ఇదిగోండి మెత్తగా అయిపోయింది కదా, తీసేస్తున్నాను. బౌల్లోకి తీసుకుని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. రోజు మిక్సీలో చేసిన దానికన్నా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా రోట్లో ట్రై చేయండి ఖాళీగా ఉన్నప్పుడు. అదే ప్యాన్లో ఆయిల్ పోసుకుని తాలింపు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుంది పచ్చడిలో. ఇందులోకి పోపులోకండి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు. నెక్స్ట్ ఇవి బాగా రెడ్గా అవ్వగానే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, తొక్క తీసిన వెల్లుల్లిపాయ అనమాట, కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకుందాం.
ఇంకా ఇంగువ కూడా వేసుకుంటారండి తాలింపులో, కానీ వేయట్లేదు, మా ఇంట్లో తినరు ఇంగువ. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఓకే, తాలింపు అయిపోయిందండి, వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పచ్చళ్ళలో వేసేసుకుందాం. రోట్లో రుబ్బాను కదండి, బాగుంటుంది అనమాట. ఎంత టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో కనుక వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.